కూడా ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతుంది. ఎవరు కూడా డ్రగ్స్ అమ్మినా, కొన్నా, ట్రాన్స్పోర్ట్ చేసినా, పండించినా కూడా వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, సఫర్ అవుతారు. కాబట్టి ఈ గాంజా వల్ల యూత్ అంతా కూడా, ఒక జనరేషన్ అంతా కూడా ఖరాబ్ అయిపోతే, ఇప్పుడు మనకు తెలుసు, ఈరోజు పౌరులే రేపు మన భారత భావి పౌరులు. ఈరోజు పిల్లలే రేపటి భావి పౌరులు. కాబట్టి పిల్లలకు ఏం జరిగినా కూడా ఒక జనరేషన్ ఖరాబ్ అయిపోతే దేశ వ్యవస్థనే నష్టపోతుంది. కాబట్టి దీని గురించి గాంజా ఎవరు కూడా యూజ్ చేయకుండా ఉండాలని చెప్పేసి మీ పేరెంట్స్కి మీరు అవేర్నెస్ కల్పిస్తారని ఒకసారి అందరు కూడా ఒక ప్రేయర్ చేపిస్తాం. అందరు చేతి ముందుకు చాపి ఆ ప్రేయర్ చదవాలా.
పట్టణ సిఐ మాట్లాడుతున్నాం. ఈరోజు వరల్డ్ డ్రగ్ డేలో భాగంగా భైంసా పట్టణం నందు Superintendent of Police Shri Janak Sharmila madam IPS, Nirmal జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు పట్టణంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ దానిలో భాగంగా ర్యాలీ తీయడం జరిగింది. ఈరోజు వరల్డ్ డ్రగ్ డే కాబట్టి డ్రగ్ అబ్యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోనే డ్రగ్ మాన్పించే ఉద్దేశంతో అవేర్నెస్ కల్పించడానికి పిల్లలతోని ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా గత గడిచిన 3 నెలల్లో కూడా మన భైంసా పట్టణ పోలీస్ స్టేషన్లో మూడు కేసులు నమోదు చేసి, దగ్గర దగ్గర 2.5 కిలోల గాంజాను సీజ్ చేసి, తొమ్మిది మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా సర్వేలెన్స్ అనేది నడుస్తుంది. మళ్ళీ ఫర్దర్గా అలాంటి యాక్టివిటీ చేస్తే పీడీ యాక్ట్ కూడా నమోదు చేసి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మన తెలంగాణ government TS NAB, Telangana State Narcotics Anti Bureau ఏదైతే ఉందో, దాని ఆదేశాల మేరకు తెలంగాణలో మనకు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ నార్కోటిక్స్ డ్రగ్స్కి సంబంధించి పోలీస్ స్టేషన్స్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఈ డ్రగ్స్ అనేది ఒక వ్యక్తికి సంబంధించిన ప్రాబ్లం కాదు. ఆ వ్యక్తి నుంచి ఆ కుటుంబానికి, కుటుంబం నుంచి ఆ ఊరికి, ఊరు నుంచి దేశానికి, మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసేటటువంటి ఈ డ్రగ్స్ కాబట్టి దీన్ని అందరూ కూడా ఒక బాధ్యతగా అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళందరికీ కూడా డీ అడిక్షన్ చేయించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి అందరూ దీంట్లో పాలు పంచుకొని మన దేశం డ్రగ్స్ బారిన పడకుండా అందరూ పాలు పంచుకుంటారని భావిస్తూ thank you.